Hi friends, welcome to my channel. Friends, ఈరోజు మన వీడియోలో వచ్చేసి బెండకాయ వేపుడు. బెండకాయ వేపుడు క్యాటరింగ్ స్టైల్లో ఈ విధంగా చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా పప్పులో నంచుకొని తినడానికి, అందులో దీంట్లో వేసిన కారంతో చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. రుచి మాత్రం చాలా టే ఉంటుంది. ఇందులో కారం కూడా వేసి చూపించాను ఫ్రెండ్స్. ఈ వేపుడు ఈ విధంగా చేసుకొని ఈ పప్పులో నంచుకొని తింటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వేపుడు తినటానికే కాదండి, ఉత్తగా కూడా తినేస్తారు పిల్లలు, అంత టేస్ట్గా ఉంటుంది. అందులో ఈ కారం వేసి చేశారనుకోండి ఇంకా చాలా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ రెండు వేసుకొని తిన్నారనుకోండి అన్నం పెట్టుకొని కడుపు నిండిపోయింది, అంత టేస్ట్గా ఉంటుంది. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే లైక్ చేయండి ఫ్రెండ్స్. ముందుగా ఇక్కడ కళాయి అయితే పెట్టేసుకొని అలా సన్నంగా తరిగి కొద్దిగా ఒక అరగంట సేపు ఆరబెట్టుకున్నానండి బెండకాయలు. ఆ విధంగా సన్నంగా కట్ చేసి పెట్టుకోవాలి ఒక అరగంట. చూడండి, ఒక అర కేజీ బెండకాయలు అవి మనం కట్ చేయంగానే ఎమ్మటే చేయకూడదండి కర్రీ. కొద్దిగా ఆరబెట్టుకున్నాం అనుకోండి, ఆ జిగురంతా పోయి బెండకాయ అనేది ఫ్రై చేసుకునేటప్పుడు బాగుంటుంది. ముక్క అనేది బాగా ముడుచుకోకుండా బాగుంటుంది. అందుకని కొద్దిగా ఒక పది నిమిషాలు ఆరబెట్టుకుంటే సరిపోయిద్ది. అలా ఆయిల్ వేసేసి మనం బెండకాయ ఫ్రై చేసేటప్పుడు మూత పెట్టకూడదు. మూత పెడితే మెత్తంగా అయిపోతాయండి ముక్కలు. ఆ విధంగా కిందకి పైకి అనుకుంటూ వేయించుకోవాలి. ఇలా వేగేటప్పుడే దీంట్లోకి కొద్దిగా సాల్టు, కొద్దిగా పసుపు వేసి తిప్పేశారనుకో ముక్కలకు బాగా పట్టి ముక్కలు బాగా టేస్ట్గా ఉంటాయి. అందుకని ఒక స్పూను సాల్టు, ఒక స్పూను పసుపు వేసి ఇందులోకి బాగా కలుపుకోవాలి. ఇక్కడ నేను నిమ్మరసం కూడా ఒక స్పూన్ వేసుకున్నానండి, స్కిప్ అయింది వీడియో. ఒక నిమ్మరసం కూడా ఒక స్పూన్ వేసుకోండి, జిగురు దాన్ని మొత్తం పోయి బెండకాయ అనేది బాగుంటుంది. ఇందులో కారం, ఎండుమిరపకాయలు, చిన్నులపాయ, ఓన్లీ చిన్నులపాయి సాల్టేనండి. ఇలా ఎండుమిరపకాయలతో వేసుకున్నాం అనుకోండి ఈ కారం చాలా టేస్ట్గా ఉంటుంది. అందుకని ఇలా ఎండుమిరపకాయలు ఒక ఇరవై కాయలు దాకేస్తున్నాను, మొత్తం వేయండి. ఎండుమిరపకాయలు కారంగా ఉంటుంది, తొలకలు తొలకలుగా ఉంటాయి కాబట్టి మనం అన్నంలో తిని కలుపుకొని తినాలన్నా కానీ నంచుకొని తినాలన్నా కానీ చాలా టేస్ట్గా ఉంటుంది. ఓన్లీ ఎండుమిరపకాయలు చిన్నులపాయతోటి ఈ విధంగా కారం అయితే వేసుకొని ఈ బెండకాయ ఫ్రై చేసుకున్నారనుకోండి చాలా బాగుంటుంది. ఒక ఇరవై ఎండుమిరపకాయలకి ఒక చిన్నులపాయ పెద్దగడ్డ, ఒక కొద్దిగా కల్లుప్పు వేసేసుకొని బాగా కచ్చాపచ్చాగా వేసుకోవాలి. మరీ మెత్తంగా కాకుండా వాటర్ వేయకూడదండి, ఇలా పొడిగా కారపొడిలాగా వేసుకోవాలి. చూడండి, ఆ విధంగా వేసుకొని కారం వేసుకున్నాం అనుకోండి చాలా టేస్ట్గా ఉంటుంది బెండకాయ ఫ్రైలోకి. ఈ విధంగా పక్కన పెట్టేసేసుకోవాలి. చూడండి, పూర్తిగా మగ్గిందా ఉంచుకోకూడదు బెండకాయ అనేది, మరీ డ్రై అయినా కానీ తినడానికి గట్టిగా ఉంటుంది. అందుకని ఆ విధంగా వచ్చినప్పుడు తీసి పక్కన పెట్టేసేసుకోవాలి.
మరీ డ్రై అయిందాక ఉంచారనుకోండి ముడచకపోయిద్ది, తిన్నా తినేటప్పుడు కూడా గట్టిగా తగులుతూ ఉంటుంది. అందుకని కొద్ది మగ్గి ఆ విధంగా వచ్చినప్పుడు తీసి పక్కన పెట్టేసేసుకోవాలి. ఇలా పక్కన పెట్టేసేసుకొని ఇప్పుడు అదే ఆయిల్లో పోపు దినుసులు వేసేసుకొని కొద్దిగా ఆయిల్ ఎక్కువ ఉంటే తీసేసుకోండి. ఈ విధంగా పోపు దినుసులు వేగిన తర్వాత ఇందులో కరివేపాకు, సన్నంగా కట్ చేస్తున్న పచ్చిమిర్చి వేసుకొని పచ్చిమిర్చి ఆనియన్ వేసుకొని బాగా ఎరడాలుగా వచ్చిందాక వేయించుకోవాలి. నాలుగు ఎండుమిరపకాయలు కొంచెం చాలా ఉంటుంది. ఇక్కడ వేరుశనగ పప్పు కూడా పక్కన పెట్టానండి, లాస్ట్ను కలుపుకోవని. అలా వేగేటప్పుడు కొద్దిగా మెత్తతాయని పెట్టేశాను. ఆ విధంగా కరివేపాకు వేసుకొని బాగా వేగిందాక ఎరడాలుగా వేయించుకోవాలి. ఇలా ఆనియన్ వేసుకొని వేసుకున్నాం అనుకోండి, కొద్దిగా మనకి రైస్లో కలుపుకొని తినాలనగానే చాలా బాగుంటుంది. ఇందులో కాంబినేషన్గా టమోటా మామిడికాయ పప్పు కూడా చేశాను. రెండు చాలా బాగుంటాయి. నేను ఎప్పుడు చేసినా రెండు బెండకాయ ఎప్పుడు చేసినా ఇదే విధంగా చేస్తానండి, పప్పు కానీ సాంబార్ కానీ పెట్టినప్పుడు. ఈ విధంగా వేగిన తర్వాత ఇందులోకి ఒక మూడు స్పూన్లు కారం అయితే వేస్తున్నాను. ఈ విధంగా వేసుకొని బాగా ఈ కారం అనేది బాగా ఎరడాలుగా వచ్చిందాక ఏమిచ్చుకోవాలి, పచ్చివాసన పోయిందాక ఆ ఉల్లిపాయల్లోనే. అలా వేగిన తర్వాత ఇలా వేసేసుకొని ఇందులోకి నేను ఇంకా పప్పు కూడా చేస్తున్నానండి. రైట్ టమాటా పప్పు చేస్తాను. ఇలా కొత్తిమీర వేసేసుకొని వేసుకున్నారనుకోండి చాలా బాగుంటుంది. పప్పు కూడా కావాలనుకుంటే ఈసారి వీడియోలో పెడతాను, చాలా టేస్ట్గా ఉంటుంది మామిడికాయ కాంబినేషన్లో. అలా కారం అంతా వేగిన తర్వాత తీసి పెట్టుకున్న బెండకాయలన్నీ అందులో వేసేసుకోవాలి. చూడండి, ఈ బెండకాయలన్నీ అందులో వేసేసుకొని ఈ బెండకాయకి బాగా పట్టిందాకా కలిపేసేసుకోవాలి. ఇలా సింపుల్గా బెండకాయ ఫ్రై క్యాటరింగ్ స్టైల్లో చేశారనుకోండి చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. ఈ విధంగా ట్రై చేయండి ఫ్రెండ్స్, మీరు కూడా ఒకసారి చూడండి ఎలా కలిసి ఎంత బాగా పొడి పొడిగా వచ్చినాయి. మరీ డ్రై అవ్వకుండా బెండకాయల్ని నార్మల్గా తీసేసుకున్నారనుకోండి చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. ఇలా కలిపేటప్పుడే కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసుకుని లాస్ట్ తీసి పెట్టుకున్న వేరుశనగ పప్పు కూడా వేసేసి కలుపుకొని తిన్నారనుకోండి, పిల్లలైనా కానీ ఇంట్లో వాళ్ళైనా కానీ చాలా ఇష్టంగా తింటారు. ఈ విధంగా సింపుల్ వేలో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది బెండకాయ అనేది ఈ విధంగా చేసుకుంటే. అందులో ఈ కారం యాడ్ చేశారనుకోండి ఇంకా టేస్ట్గా ఉంటుంది అన్నంలో కలుపుకొని తిన్నా కానీ. మీ బెండకాయ ఫ్రై నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, ఎలా ఉందో కామెంట్ చేయండి. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఈ విధంగా వేసుకున్నారనుకోండి రెండు పక్కన వాళ్ళందరికీ అంత స్మెల్ వస్తుందన్నమాట ఈ కారంతో, అంత టేస్ట్గా ఉంటుంది. మనం కూర చేసేటప్పుడే తినాలనిపిస్తుంది, అంత టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి, చాలా చాలా రుచిగా కూడా ఉంటుంది. బెండకాయలు చూడండి ముక్కలు మెత్తబడకుండా డ్రై అవ్వకుండా ఎంత బాగున్నాయో ముక్కల కారం బట్టి. ఈ విధంగా రైస్లోకి పప్పు వేసి వేసుకొని బెండకాయ వేసుకొని తినండి, చాలా చాలా బాగుంటుంది టేస్ట్ మాత్రం. రెండు కాంబినేషన్లో ఈ విధంగా చేసి పెట్టారనుకోండి ఇష్టంగా తింటారు ఇంట్లో వాళ్ళు కూడా. ఈ బెండకాయ ఫ్రై మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, ఎలా ఉందో కామెంట్ చేయండి.
చూడండి, ఇంకా ప్లేట్ ఇచ్చేసారనుకోండి ఖాళీ చేస్తారు, అంత టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి.